Welcome to Studio N A P T S news channel. ఈ రోజు ముఖ్యమైన వార్తలను మీకోసం అందిస్తున్నాం. శ్రీశైలం మల్లన్న ఇరవై ఆరు రోజుల హుండీ ఆదాయం నాలుగు కోట్ల పద్నాలుగు లక్షల పదిహేను వేల ఆరు వందల ఇరవై మూడు నగదు. శ్రీశైలం మల్లన్న ఆలయంలో ఉభయ ఆలయాల హుండీ లెక్కింపు నిర్వహించారు. శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వామి అమ్మవార్ల ఉభయ ఆలయాలు, పరివార దేవాలయాల నుండి హుండీ లెక్కింపు నిర్వహించారు. చంద్రవతి కళ్యాణ మండపంలోని పకడ్బందీగా ఈ లెక్కింపు నిర్వహించగా శ్రీశైలం మల్లన్న దేవస్థానానికి నాలుగు కోట్ల పద్నాలుగు లక్షల పదిహేను వేల ఆరు వందల ఇరవై మూడు రూపాయల నగదు రాబడిగా లభించిందని దేవస్థానం అధికారులు తెలిపారు. ఈ ఆదాయాన్ని గత ఇరవై ఆరు రోజులలో శ్రీ స్వామి అమ్మవార్లకు భక్తులు నగదును కానుకల రూపంలో సమర్పించినట్లు వెల్లడించారు. ఈ హుండీ లెక్కింపులో నగదుతో పాటు మూడు వందల ఇరవై రెండు గ్రాముల మూడు వందల మిల్లీగ్రాముల బంగారం, అలాగే వెండి ఎనిమిది కేజీల ఐదు వందల గ్రాములు లభించగా నగదు బంగారంతో పాటు యుఎస్ఏ డాలర్లు ఏడు వందల ముప్పై తొమ్మిది, యుఏఈ దీనారమ్స్ యాభై, యూరోస్ ఇరవై, ఆస్ట్రేలియా డాలర్లు నూట ముప్పై ఐదు, కెనడా డాలర్లు వంద, సింగపూర్ డాలర్లు రెండు వందల ఐదు, ఖత్తారు రియాల్స్, ఓమన్ రియాల్స్ రెండు, ఓమన్ బైసా ఆరు వందలు, మలేషియా రింగిట్స్ రెండు, హెబ్రెన్ బహ్రెయిన్ దినార్ ఒకటి, ఘనా సిడీస్ రెండు, ఉగాండా షిల్లింగ్స్ వెయ్యి, జపాన్ యెన్స్ నూట పదహారు, మెక్సికో పిసో ఒక వెయ్యి ఇరవై మొదలైన వివిధ దేశాల విదేశీ కరెన్సీ ఈ హుండీ లెక్కింపులో లభించాయి. పటిష్టమైన నిఘా నేత్రాల మధ్య హుండీ లెక్కింపు జరగగా లెక్కింపులో దేవస్థానం అన్ని విభాగాలకు చెందిన అధికారులు, సిబ్బంది, శివ సేవకులు పాల్గొన్నారు.